ఫ్రెండ్స్, చిన్ని సీరియల్ మరొక మలుపు తిరగబోతోంది. జనరేషన్ మార్పుకు ముందు సత్యం బాబు క్యారెక్టర్ అలాగే కావేరి క్యారెక్టర్ చనిపోవడం మనం చూసాం. అయితే చిన్ని ఇంకొక చోట బాలరాజ్ జైల్లో ఉండడం జరిగింది. ఇక బాలరాజు పద్నాలుగేళ్ల పాటు శిక్షను అనుభవించాడు. నిజం చెప్పాలి అంటే గతంలో తన కట్టుకున్న భార్య చేత అనవసరంగా ఏ తప్పు చెయ్యకుండా పదేళ్ల పాటు శిక్ష అనుభవించడానికి బాలరాజే కారణం. అయితే ఆ శిక్షని ఇప్పుడు తను అనుభవించేశాడు. ఇక మిగిలింది ఆ దేవ ఒక్కటే. అయితే ఈ సీరియల్లో బాలరాజు క్యారెక్టర్లో వేరే ఇంకొక అబ్బాయి రావడం జరిగింది. ఎందుకనంటే పెద్దవాడైపోయిన తర్వాత మనిషి రూపురేఖలు మారుతాయనేది ఇక్కడ సీరియల్ ఉద్దేశం. దానికి తోడు బాలరాజు క్యారెక్టర్ చేస్తున్న వ్యక్తి శ్రీనివాస్, అలాగే ఇప్పుడు మన ఈ బాబు ఉన్నాడు కదా, ఈ వ్యక్తి అంటే మన మహి, మహి క్యారెక్టర్ చేస్తున్న అతను, ఇద్దరు కూడా ఇంచుమించు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తేడా గ్యాప్ ఉంటుంది కాబట్టి సీరియల్లో అటువంటి విషయం పడ్డదని చెప్పేసి ఆ క్యారెక్టర్ మార్చడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఏ బాలరాజునైతే ఈ దేవా అలాగే ఈ నాగవల్లి రిలీజ్ అయిన వెంటనే చంపేయాలి అనుకుంటున్నారో అదే బాలరాజుని తన కొడుకు మహినే కాపాడతాడు. అదే ఊహించని ట్విస్ట్. మ్యాటర్ ఏంటో ఒకసారి చూద్దాం. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మన ఆ బాలరాజు ఉన్నాడు కదా, అయితే బాలరాజుని జైల్లో ఉండంగానే చంపేశాడు దేవా. ఎలా చంపాడు అంటే కావేరి చిన్ని ఇద్దరు చచ్చిపోయారు, ఇంకా నీకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పేసి హాఫ్ టికెట్ చేత తెప్ప చెప్పిస్తాడు. ఎందుకనంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ దేవాకి కూడా చిన్ని బ్రతికే ఉందన్న విషయం తెలీదు. ఫ్రెండ్స్, మీకు ఇంకొక పెద్ద గుడ్ న్యూస్ చెప్తాను వినండి. చిన్ని సీరియల్లో కావేరి కూడా చనిపోలేదు, కావేరి మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది. అది మనకి తొందరలోనే తెలుస్తుంది అనమాట. అయితే హాఫ్ టికెట్ చెప్పడంతో ఇక బాలరాజు చిన్ని అలాగే కావేరీలు చచ్చిపోయారని అనుకుంటాడు. దాంతో ఇక ఒక జీవోత్సవంలాగా బ్రతుకుతాడనమాట జైల్లో. అయితే నిజానికి మహి మాత్రం ఆ బాలరాజు బ్రతుకున్నప్పుడే చిన్నిని ఎంతగానో ఇష్టపడుతుంటాడు. అంటే చిన్నప్పటి స్నేహం తన మనసులో పెరిగి పెద్దయ్యి ప్రేమగా మారుతుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే బాలరాజుకి రిలీజ్ టైం వస్తుంది. కానీ తన భార్య పిల్లలు ఇద్దరూ లేకపోవడంతో తన లైఫ్లో నేను ఏం సాధించాలి, ఎందుకు నేను ఇదంతా చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ జైల్లో పద్నాలుగేళ్ల పాటు బాలరాజుని దగ్గరుండి చూసిన వ్యక్తులు కొంతమంది ఏమంటారంటే, నువ్వు నమ్మి నువ్వు చూసిందంతా నమ్మకు, విన్నదంతా కూడా నువ్వు నిజమని అనుకోకు, నీ మనసు చెప్పింది నువ్వు విను అంటాడు. ఎందుకంటే బాలరాజు ఏమంటాడంటే, నా భార్య పిల్లలు బ్రతికే ఉన్నారని అనిపిస్తుంది, కానీ వాళ్ళు బ్రతుకుంటే ఏదో రోజు ఇక్కడికి వచ్చుండేవారు కదా అంటే అప్పుడు వాళ్ళ వాళ్ళు అంటారనమాట, ఏమో ప్రాణముప్పు ఉందని తెలిసి, ప్రాణహాని జరుగుతుందని తెలిసి నిన్ను వాళ్ళు వాళ్ళని కాపాడుకోవడం కోసం వేరే చోట ఉన్నారేమో, అని అనుకు అంటాడు. నిజం అంతే కదా, ఆ చిన్ని బ్రతికే ఉంది మనం చూస్తున్నాం. కానీ సీరియల్లో కావేరి కూడా బ్రతికే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ తను కూడా కావ్య రూపంలో కాకుండా వేరే ఇంకొక మనిషి రూపంలో వస్తుందన్నమాట. అయితే చిన్ని పాపం తన తండ్రి కోసం ఎంతో ప్రాకులాడుతుంది. కానీ తన తండ్రి ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలియకుండానే తను పెరుగుతుంది. ఎందుకనంటే తన తండ్రి కోసం కనుక నిజంగా చిన్ని ఒక పదేళ్ల క్రిందట జైలుకు వెళ్ళి ఉండుంటే దేవా ఈ పాటికి చిన్నిని కూడా చంపేసి ఉండేవాడు. అయితే ఇంకా ఈ దుర్మార్గులకి బాలరాజు విషయంలో ఆత్మ శాంతించలేదు. ఒక పక్కన తన కూతుర్ని అలాగే తన కొడుకుని పోగొట్టుకున్నప్పటికీ, అంటే తన తన కూతుర్ని తన భార్యని పోగొట్టుకున్నప్పటికీ కూడా ఇంకా జీవోత్సవంలా బ్రతుకుతున్నాడు. నిజంగా బయటకు వచ్చిన తర్వాత ఇతని గురించి పట్టించుకుంటాడో లేదో కూడా తెలియదు. ఎందుకనంటే తను సర్వం కోల్పోయాడు. ఇక ఈ దేవా మీద పగ తీర్చుకుంటే ఏంటి, తీర్చుకోకపోతే ఏంటి అని అనుకుంటాడు కదా. అయినప్పటికీ కూడా బాలరాజుని చంపేయాలని అనుకుంటాడు. కానీ బాలరాజు మాత్రం ఎక్కడో బాధలో ఉన్న తనకి నీ కూతురు నీ నీ భార్య బ్రతికే ఉందని నువ్వు ఎందుకు అనుకోవటం లేదు అంటూ తన స్నేహితులు చెప్పడంతో అదే నిజం అనుకుని నమ్ముతాడు. అయితే ఏమవుతుంది ఆ తర్వాత అంటే, బయటకు వచ్చిన తర్వాత బాలరాజు మీద అటాక్ జరగబోతూ ఉంటుంది. ఆ సమయంలో మహినే మహినే బాలరాజుని కాపాడతాడు. ఒకప్పుడు చిన్నిని కాపాడిన మహి ఇప్పుడు తన బాలరాజుని కాపాడతాడు. మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఉంటుంది. ఇద్దరు తండ్రి ఏమో బాలరాజుని చంపేయాలనుకుంటాడు, కానీ కొడుకు కాపాడుతూ ఉంటాడు అనమాట. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మహి చాలా మంచివాడు. మహికి తన చనిపోయిన తల్లి పార్వతి పోలికలే వచ్చాయి. నిజానికి నాగవల్లి కూడా మంచిదే, కానీ తన అక్క మీద విపరీతమైన ప్రేమ, వాళ్ళ అక్కని చంపారు అన్న కోపం ఇక బాలరాజు కావ్య మీద చిన్ని మీద ఉంటాయి. తన ఎక్కువ పగ ప్రతీకారాలతో కూడుకున్న మనిషి. కానీ దేవ అలా కాదు, కన్నింగ్ ఫెలో. పదేళ్ల పాటు తన భార్య చనిపోయిన రహస్యాన్ని నాగవల్లి దగ్గర కాపాడుకుంటూ వస్తున్నాడు. అయితే ఇక నాగవల్లి నాగవల్లి తన అక్క కోసం అలాగే మహి కోసం చాలానే కష్టపడుతుంటుంది. మరోవైపు చిన్ని, మరొక వైపు లోహిత, వాళ్ళందరూ వేరే చోట ఉంటారు. అయితే బాలరాజు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మహినే కాపాడతాడనమాట. మహి కాపాడటమే కాదు, అసలు ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ జరుగుతుంది. అసలు ఎంత పెద్ద ట్విస్టో మాటల్లో చెప్పలేం. ఇక బాలరాజుని దేవా ఇంటికే తీసుకెళ్లి కూర్చోబెడతాడు. అంతేకాకుండా ఇక్కడ ట్విస్ట్ మీద ట్విస్ట్లు ఇంకొకటి ఏంటంటే, ఏ మహి అయితే బాలరాజుని కాపాడతాడో ఆ బాలరాజు కళ్ళ ముందే మహి అలాగే చిన్ని ఇద్దరు ప్రేమలో పడతారు. వాళ్ళిద్దరు పెళ్ళేదాకా వెళ్తారనమాట. అయితే ఇంకా బాలరాజు ఇవన్నీ చూస్తూ దేవాకి కరెక్ట్ శాస్తి జరుగుతోంది అని అనుకుంటాడు. ఈలోపు కావేరి కూడా ఎంట్రీ ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మహి ఫస్ట్ నుంచి కూడా చిన్నిని బాలరాజుని కాపాడుకుంటూ ఉంటాడనమాట. అయితే ఒక పక్కన చందు, లోహిత, అలాగే ఈవిడుంది కదా మన సరళ, వీళ్ళేమో సత్యం బాబు పోయిన బాధలో ఉంటారు. అయితే సత్యం బాబుని చంపేసింది బాలరాజే అన్న విషయాన్ని వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు. కానీ చందు మాత్రం బాలరాజుని అపార్థం చేసుకోడు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను వినండి. లోహిత, చందు, మహి, చిన్ని వీళ్ళ నలుగురు ఎలా అయితే ఒక్కటే కాలేజ్లో ఉన్నారో ఇప్పుడు బాలరాజు కూడా అదే వాళ్ళ నలుగురికి పరిచయం అవుతాడు. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా స్పందిస్తారు. లోహిత బాలరాజుని శత్రువుగానే చూస్తుంది, అలాగే సరళ కూడా. కానీ చందు, చిన్ని అలాగే మహిళ మాత్రం బాలరాజుకి చాలా పాజిటివ్ గానే పరిచయం అవుతారు. కానీ తన కూతురని బాలరాజు గుర్తుపట్టలేడు. ఎప్పుడో చిన్నప్పుడు ముక్కు పచ్చిలారన్నప్పుడు చూశాడు. అలాగే చిన్ని కూడా తన తండ్రి రూపురేఖలు పూర్తిగా మారిపోవడంతో గుర్తుపట్టలేదు. దేవా నుంచి కాపాడబడ్డ బాలరాజు మహి చేతుల ద్వారానే కాపాడతాడు. ఆ తర్వాత చిన్నికి దగ్గర అవుతాడు. ఇక కథ అనుకోని మలుపులు తిరుగుతుంది. కావేరి కూడా ఇక సీన్లోకి ఎంట్రీ ఇస్తుంది. కానీ మన కావ్య రూపంలో అయితే కాదు, వేరే ఇంకొక యాక్టర్ ద్వారా.